శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. కావేరీ తీరంలో శివశర్మ అని ఒక బ్రాహ్మణ కుమారుడు ఉండేవాడు. చిన్నప్పటి నుంచి చెడు స్నేహితుల సావాసం వల్ల యవ్వనంలోకి వచ్చేసరికి నాస్తికుడిగా తయారయ్యి తల్లిదండ్రుల మాట వినేవాడు కాదు. తండ్రి సదాచార సంపన్నుడు, పరమధర్మాత్ముడు. కొడుక్కి నచ్చ చెప్పాడు, నాయన నువ్వు చేసే దరిద్ర పనుల వల్ల మేము తలెత్తుకోలేకుండా ఉన్నాం. ఇప్పుడు కార్తీక మాసం, ప్రతిరోజు సాయంత్రం స్నానం చేసి దీపం వెలిగించి శివకేశవ అర్చన చేయి, నీ మనస్సు నిర్మలం అవుతుంది అని చెప్పాడు. ఆ కుర్రాడు వెటకారంగా, అబ్బో దీపం వెలిగించేస్తే మనస్సు నిర్మలం అయిపోతుందా, ఏమిటి కార్తీక మాసం, ఏమిటి పూజలు, ఏమిటి చాదస్తం, ఇవన్నీ నాకు గిట్టవు అని చెప్పి శివకేశవుల్ని కూడా దూషించాడు. దాంతో తండ్రికి ఆగ్రహం వచ్చి, నీచుడా, భగవంతుణ్ణి దూషించేంత అహంకారం తలకెక్కిందా నీకు, ఎలుకవై అడవిలో పడుండు అని శపించాడు. అప్పటికి జ్ఞానోదయం అయ్యి తండ్రి కాళ్లపైన పడ్డాడు. పడితే తండ్రి అన్నాడు, నా శాపానికి తిరుగులేదు.